ఇలా పిట్టలకి నీళ్ళు పెడుతూ ఉండండి. మీ ఇంటికాడ ఎక్కడైనా చిన్నది చూసుకుని దాంట్లో కొన్ని నీళ్ళు వేసి నీళ్ళు పెడుతూ ఉంటే ఎండాకాలం అలా పిట్టలు నీళ్ళు తాగుతాయి. అది అలా ఎండాకాలం ఆహారం ఎక్కడన్నా దొరుకుతుంది, నీళ్ళు దొరకవు కదా. నీళ్ళు దొరికితే అవి ఎక్కడన్నా తినేసి వస్తాయి. ఇప్పుడు సేలు కట్ట కోసిన మనం సేలులోని కట్ట తిండి దొరుకుద్ది, నీళ్ళు దొరకవు. అందుకని కంపల్సరీ నీళ్ళు పెట్టండి. మా ఫ్రెండ్ ఇది వస్తుంది, స్నానం చేస్తుంది, అన్నీ చేస్తుంది. ఇంకా వస్తాయి పిచ్చుకలు వస్తాయి, అన్నీ వస్తాయి. మంచి ఎండలో ఉన్నప్పుడైతే పన్నెండు గంటలకి ఒంటి గంటకే స్నానం చేస్తుంది కూడా, ఎగిరిపోద్ది. చూసారా, స్నానం ఎప్పుడు చేసేద్దామా అని చూస్తుంది. వీటిని చూస్తుంటే సంతోషంగా ఉంటుంది, భలే ముచ్చటగా ఉంటుంది. అది ఇంకో దాన్ని కేకేసింది, ఇంకో చూసారా అది వెళ్ళిపోయింది. దీన్ని కేకేసి నీళ్ళు ఉన్నాయని చెప్పేసి వెళ్ళిపోయింది.